హరి ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మహాదేవాయ పరమాత్మనే జగత్స్వరూపాయ శ్రీ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః. ఈ సృష్టి ఆవిర్భావం అంతా కూడా పంచబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆ విశ్వకర్మ సంతతితోనే రావడం జరిగిందనేటువంటి విషయము మొన్నటికి మొన్న మన నాసా కూడా వాళ్ళ యొక్క సర్వే ప్రకారము సెప్టెంబర్ 17వ తారీఖే సృష్టి ఆవిర్భావం జరిగింది అని చెప్పడం కూడా మనకు తెలిసినటువంటి విషయమే. అంటే సనాతన హైందవ ధర్మంలో భగవంతుడు ఎన్ని రకాలుగా ఎన్ని రూపాలుగా ఉన్నప్పటికీ ఆ భగవత్ సాక్షాత్కారము మనకు వివిధ రూపాల్లో చేస్తున్నటువంటి హోమ ప్రకారంలో మనము ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతున్నాము. అదేవిధంగా ఈ రోజున సెప్టెంబర్ 17వ తారీఖు దేశవ్యాప్తంగా మనకు ఈ పంచబ్రహ్మలతో కూడుకున్నటువంటి పంచస్వరూపమైనటువంటి యజ్ఞ వేదికను మనం ఏర్పాటు చేసుకొని ఈ విధంగా హోమం చేసుకున్నట్లయితే ప్రకృతి స్వరూపమైనటువంటి పంచభూతాల మమేకమైనటువంటి హోమం ద్వారా భగవత్ సాక్షాత్కారం నిండుగా మనకు ఉంటుంది. మనకు కృతాయుగము, ద్వాపరయుగము, అలాగే త్రేతాయుగంలో కూడా మనం హోమం చేయడం వలన మనకు ఎన్నో ఉపయోగాలు జరిగినాయని చెప్పని మనకు శాస్త్రవేత్తలు కూడా తెలవడం జరిగింది. భగవద్గీత సారాంశం ప్రకారము ఒక మానవుడు అన్నం తినాలి అంటే తను జీవించాలంటే భుజించాలి, భుజించాలి అంటే ఆహారం కావాలి, ఆహారం కావాలంటే ప్రకృతి సహకరించి మనకు వర్షం కురవాలి. మరి ఆ వర్షం కురవాలి అని అంటే ఆ మానవుడు అమేధ్యమైనటువంటి పంచభూతములతో మమేకమైనటువంటి యాగం చేయవలసి ఉంటుంది. అటు యాగం చేయవలసినప్పుడు తనకు పూర్వజన్మ యొక్క కర్మయోగము ఫలితము ఆ పుణ్య ఫలము ద్వారా ఈ రోజు ఈ హోమ కార్యక్రమంలో కూర్చున్నటువంటి అదృష్టం ఉంటుంది. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా విశ్వకర్మ భగవాను యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా వరంగల్లో జరుగుతున్నటువంటి విశ్వకర్మ వసతి భవనం విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి ఇచ్చేసినటువంటి అశేష భక్త జనావాహానికి భగవత్ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాము. అంతేకాకుండా దేశవ్యాప్తంగా కూడా సెప్టెంబర్ 17న ఆ సెలవు దినంగా ప్రకటించి ఈ విశ్వకర్మ జయంతిని ప్రభుత్వమే తన వంత బాధ్యతగా స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వ ఆధీనంలో చేయాలన్నటువంటి కాంక్షతో మేము ఎన్నోసార్లు కూడా ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేశాము. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ సెప్టెంబర్ 17ను అధికారికంగా సెలవు దినంగా, అలాగే అధికారికంగా విశ్వకర్మ జయంతిని గుర్తించాలని, అలాగే జీవోని పాస్ చేయాలని చెప్పని మేము తెలియజేస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు అని భవంతు. మహాదేవ విశ్వకర్మ ప్రసాద సిద్ధిరస్తు.
శనిగ్రహాయ స్వాహ శనిగ్రహాయ.
ఓం సమగ్నిరగ్నివిస్వరచ్ఛन्दస్తవసూర్యः సంవాదవాస్పృశः శనిగ్రహాయ స్వాహ శనిగ్రహాయ నమః. ఓం రాంద్రకాయాష్టాయ స్వాహ రాహుగ్రహాయ స్వాహ రాహుగ్రహాయ నమః. ఓం అర్ధకాయ మహావీరం రాహుం ప్రణమామి స్వాహ రాహవే నమః. ఓం కేతువాస్య సంప్రాప్తే కేతుభుజంగమే జ్ఞానవీరోపశాంతయే స్వాహ కేతుగ్రహాయ స్వాహ కేతవేపేషోమయా వేదవే స్వాహ కేతుగ్రహాయ స్వాహ కేతుగ్రహాయ నమః. ఓం శృంగాశం తారకాయ సర్వలోకరుణాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఓం రాం ప్రియం రాం కేతవే స్వాహ కేతవే నమః. ఆదిత్యానుగ్రహదేవత అనుగ్రహ ప్రసాదేన సిద్ధ్యర్థం ఆదిత్యానుగ్రహాదయ ఇంద్రాదస్పతిపాలక హవనం కరిష్యే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గౌరీ మిమాయా సకలా దక్షస్య విపదేశాదిష్టే.